హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ వాటి బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా ఇంటి ముందు చిన్న గార్డెన్ లాగా కొద్దిగా ఖాళీ ప్లేస్ ఉందండి. దాంట్లో నేను పూల చెట్లు అలాగే వెజిటేబుల్స్ ఇలా నేను కొన్ని కొన్ని చెట్లు పెడతాను. అలాగే మా అత్తయ్య కూడా తను కూడా కొన్ని పూల చెట్లు అలాగే కూడా పెట్టేసిందండి. ఇందులోకి ఫస్ట్ రకం ఈ మల్లె పూలు చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఒక్క ఫ్లవర్ చిన్ని చిన్ని గులాబీ రోజ్ అంతా ఉంటుంది. ఇది ఏడంతరాల మల్లె పువ్వు అంటారు కదా, అలా ఆ టైప్లో ఉంటుందండి. ఒక్క ఫ్లవర్ పెట్టుకుంటే సరిపోతుంది. మన చిన్న చామంతి పువ్వు లేదా రోజ్ పువ్వు లాగా ఉంటుంది. ఒక్క పువ్వే చాలా బాగుంటుంది. స్మెల్ మాత్రం చాలా వండర్ఫుల్గా వస్తుంది. ఈ చెట్టుకున్న ఆకులన్నింటినీ నేను తీసేసానండి. తీసేసిన తర్వాతకి ఇలా ఈ విధంగా ఈ ఫ్లవర్స్ అనేటివి మంచి నీట్గా వచ్చేసాయి చెట్టు నిండా. ఇది స్టార్టింగ్ స్టేజ్ అండి. ఇప్పుడు మాత్రం మంచిగా పూస్తున్నాయి. ఇవి నేను దాదాపుగా ఈ వీడియో ఒక ట్వంటీ డేస్ బ్యాక్ తీసాను. నాకు వీలు కాలేక ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇదేంటంటే కలమంద చెట్టు. దీనిలోకి ఇంకో చెట్టు, అది ఏదో ఆయుర్వేదిక్ చెట్టు అండి. అది అత్తమ్మ మామయ్య వాళ్ళు పరిగడుపున ఆకుని తీసుకుంటారు. ఇదేమో మనీ ప్లాంట్ చెట్టు అండి. ఎండకు మొత్తం వల్లిపోతుంది. ప్రజెంట్ అయితే అది చాలా ఖరాబ్ అయిపోయింది. దాన్ని ఎంత కాపాడినా దక్కడం లేదు. ఇదేమో ఓమా చెట్టు అండి. ఇది చిన్న పిలకలు మాత్రమే పెట్టానండి. ఓమా చెట్టు మంచిగా ఏనుకుంది. మనీ ప్లాంట్ నేను ఎంత కాపాడదామన్నా ఎండ హీటుకు అగడికి అది సరిగ్గా ఉండటం లేదండి. అలాగే ఇలా కనకాంబరాలు, అలాగే ఇదేమో పుదీనా అండి. పుదీనా ఒక రెండు మూడు రెబ్బలు వాటి కాడలతోటే పెట్టాను. అయినా మంచిగా పారింది అదంతా. ఇందులోనే మైదాకు చెట్టు పెట్టాను. ఇలా నూరు వరాల చెట్టు పెట్టాను. ఇందులో నూరు వరాల చెట్టులో టూ టైప్స్ ఉన్నాయి. ఒకటేమో పింక్ కలర్ ఉంది, ఒకటేమో రెడ్ కలర్ ఉంది. ఇదేమో కరివేపాకు చెట్టు అండి. ఇది టూ ఇయర్స్ అవుతుంది అలానే ఉండి. మీరు ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి. కరివేపాకు కొంచెం చెట్టు పె ఎక్కువ పెరగడానికి ఎదగడానికి దానికి ఏం కావాలనేది ఒకసారి చెప్పండి, నేను ట్రై చేస్తాను. ఇదేమో దొండ తీగ అండి. ఇంకా దీని గురించి చెప్పనవసరం లేదు. నేను ఇంతకుముందు కూడా షార్ట్ వీడియోస్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ దీని గురించి చెప్పాను. ఇది మాత్రం చాలా సూపర్గా ప్రతి కాలం, ఈ కాలం అనేది కాయదు అనేది అనేది ఏముండదండి. ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం ప్రతి కాలం కాస్తూనే ఉంటుంది. దీనికి మేము ఎప్పటికీ వాటర్ పెడుతూనే ఉంటాము. ఇది మంచిగా పాతుకుపోయిందండి.
దాదాపుగా ఒక one K G one and half K G దొండకాయలు వెళ్తాయి. మేము తెంపినప్పుడల్లా ఇవి తీస్తాము కాయలు. ఇది మొత్తం పందిరి ఏంటంటే దానిమ్మ చెట్టు ఉంటూ ఉండేది, దానిపైననే ఇది పారింది తీగ అనేది. ఇక అది సపోర్టింగ్గా దానికి ఒక సపోర్టింగ్గా పెట్టి వదిలేసాము. అది మొత్తం పారేసింది ఇక. అలా కాయలు అనేది చాలా బాగా వస్తున్నాయి దానికి. ఇదండి మా గార్డెన్లో ఉండేటి చిన్నగా ఖాళీ ప్లేస్ ఉంటుంది, దానిలోకి నేను ఇవన్నీ పెట్టేశాను. ఇదేమో పైడి తంగిడి చెట్టు అంటారు కదా, ఇది అసలు ఇంటి ముందు చూడ్డానికి చాలా ఘోరంగా ఉండేదండి. చెట్లన్నీ అన్నీ కొట్టేశాము. ఇటు సైడు లెఫ్ట్ సైడ్ ఏమో జాజి పూల చెట్టు ఉండేది, రైట్ సైడ్ ఏమో తీగ మల్లె చెట్టు ఉండేది. ఇవన్నీ కొట్టేసాము. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ మంచిగా ఎగురొచ్చి ఇలా పువ్వులు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు చాలా బాగుంది. ఇంతకు ఇంతకు ముందు చెట్లు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అయిందండి నాకు. ఇంటి ముందు క్లీన్ చేసుకొని ఆకునంతా చెట్ల ఆకులు పువ్వులన్నీ కాల్చి వాటిని నీట్గా చేసుకోవడానికి చాలా కష్టమయ్యేది. ఇప్పుడు ఓకేనండి. ఇవన్నీ కోసేసిన తర్వాతకి ఇప్పుడు నీట్గా కనబడుతుంది. మళ్ళీ మంచిగా ఎగురొచ్చాయి. ఇదేమో సపోటా చెట్టు అండి. అలాగే జామ చెట్టు, సపోటా చెట్టు, గన్నేరుకు గన్నేరు జాతికి సంబంధించిన చెట్టు ఒకటి ఎల్లో కలర్ ఫ్లవర్స్ కూడా ఉంది, ఆ చెట్టు కూడా ఉందండి. మళ్ళీ సమ్మర్ అయిపోయి అలాగే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, నేను మళ్ళీ ఈ చెట్లన్నీ తీసేసి నీట్గా చేసేసి మళ్ళీ కొత్త మొక్కలు తీసుకొచ్చి పెడదామని ఆలోచన ఉంది. Thank you అండి, thank you so much ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు. Thank you, thank you for watching. Subscribe చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదండి వాటి వీడియో. మా ఇంటి ముందు ఉన్న ఖాళీ ప్లేస్లో చిన్న స్థలంలోనే మేము ఎన్ని చెట్లు పెట్టేసాము, ఎన్ని పూల మొక్కలు, అలాగే ఫ్రూట్స్, అలాగే వెజిటేబుల్స్ అన్నీ పెట్టేసుకున్నాము. ఇవ్వండి వాటి video. Thank you, thank you so much, thank you for watching. Bye.